శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. అతి పవిత్రమైన వారాహి నవరాత్రులు ప్రతిరోజు రాత్రి పూజ అయిపోయాక ప్రసాదం తింటూ అమ్మవారి ప్రసాదం లాంటి లీలను ఒకదాన్ని స్మరించుకుంటున్నాం కదా. ఎందుకండి అసలు ఈ లీలలన్నీ చెప్పడం అంటే, కష్టం వచ్చిందనుకోండి, మీలో చాలామంది వాటికి సొల్యూషన్స్ కోసం అటు ఇటు వెళ్ళి వేలు లక్షలు ఖర్చు పెట్టుకుంటున్నారు. ఆ తర్వాత మీరు ఆ మెయిల్స్ పంపిస్తూ ఉంటే బాధతో అవి చూసి మాకు బాధ కలుగుతోంది. మనం భగవంతుడి కాళ్ళు పట్టుకుంటే ఏదైనా సాధించుకోవచ్చు. అందువల్ల ప్రతిరోజు అమ్మవారి లీలలు విని జీవితాన్ని పాజిటివ్గా మార్చుకోవాలి అనేదే మా ఉద్దేశం. అందుకనే రోజు చెప్తున్నాం. సరే, ఈరోజు సుజాత అని ఒక సోదరి రాసిన ఈ అద్భుతమైన సంఘటన గురించి చెప్పుకుందాం. ఆ సోదరి వాళ్ళ అమ్మగారు నాన్నగారు గురించి రాస్తున్నారు అనమాట. ఏమిటంటే, వాళ్ళ పేరెంట్స్ ఇంటికి ముందు ఒక దంపతులు ఉండేవారట. వాళ్ళు కేరళ నుంచి వచ్చి అక్కడ ఉన్నారట. అందులో ఆ భర్తకి యాక్సిడెంట్ అయ్యి పాపం వాళ్ళ దగ్గర డబ్బులు లేవు అని అడిగితే వీళ్ళ అమ్మగారు నాన్నగారు జాలితో రెండున్నర లక్షలు ఇచ్చారట. అది మానవత్వాన్ని సూచిస్తుంది చూడండి. అయితే ఏమైంది, వాళ్ళ యాక్సిడెంట్ నుంచి కోలుకున్నారు, అన్నీ బాగానే ఉన్నాయి. అదంతా అయిపోయాక కామ్గా కేరళ వెళ్ళిపోయారట వీళ్ళకి డబ్బులు ఇవ్వకుండా. ఎంత బాధాకరమైన సంఘటన ఇది. ఈ మధ్య ఇలాంటి సంఘటనలు అస్తమాను ఈమెయిల్స్ వస్తున్నాయి. గుర్తుపెట్టుకోండి, మీలో ఎవ్వరూ కూడా ఈ తప్పు ఎప్పుడూ చేయకండి. మనకి ఎవరైనా నమ్మి డబ్బులు ఇచ్చారు అంటే అది వెనక్కి ఇవ్వడం అనేది సత్యం. ఆ ప్రిన్సిపుల్ని మనం తప్పామా చెప్తున్నాను, జీవితాంతం మన పిల్లలతో సహా ఆర్థిక సమస్యలు వచ్చి కట్టి కుడిపేస్తాయి. లక్ష్మీదేవి తీవ్రంగా ఆగ్రహిస్తుంది. అలాగే ఈ తప్పు ఎవరైతే చేశారో వాళ్ళ ఇంట్లో వచ్చి దరిద్రదేవత కొలువు ఉంటుంది. ఎప్పుడూ చేయకండి తప్పు. ఎవరి దగ్గరైనా డబ్బులు తీసుకుంటే పత్రం ఇచ్చామా లేదా అని కాదు, వాళ్ళకి మాట ఇచ్చాం చూడండి, ఆ మాటే పత్రం. మాట ప్రకృతిలో రికార్డ్ అయిపోయి మనం తప్పామంటే కట్టి కుడిపేస్తుంది. పత్రం లేకపోయినా సరే మన మాట నిలబెట్టుకోవాలి. అందుకని ఎప్పుడు ఈ డబ్బుల విషయంలో మాత్రం ఎవరిని మోసం చేయకండి. ఇంతకీ వీళ్ళు ఇలా కేరళ వెళ్ళిపోయేసరికి పాప ఆ తల్లిదండ్రులు అల్లాడిపోతుంటే అప్పుడు ఈ సుజాత అనే సోదరి వాళ్ళకి varahi devi గురించి చెప్పిందిట. చెప్పి, అమ్మ ఈ పూజ పంచమి రోజు శుక్రవారం రోజు చెయ్యి అని చెప్పి వాళ్ళ అమ్మగారికి సహాయం చేయడానికి చూడండి, ఎప్పుడు కూతురి మనస్సు పుట్టింటి వైపే ఉంటుంది, ఎక్కడికి వెళ్ళినా సరే. అదే కూతురంటే పుట్టగానే పువ్వు పరిమళిస్తుంది, పుట్టింటికే మనసు పరుగుదీస్తుంది అంటారు చూడండి. అలాగా దాంతో వాళ్ళ అమ్మగారు పూజ చేసుకునేటప్పుడు ఫోన్లో varahi devi పూజ అంతా చదువుతూ ఈ సోదరి వాళ్ళ అమ్మగారి చేత చేయించిందిట. అలాగా మూడు నెలల పాటు పూజ చేసుకునేసరికి అనుకోకుండా వాళ్ళు వచ్చి ఒకరోజు రాత్రి డబ్బులు ఇచ్చేసారట. ఇంకా అరవై వేలు ఇవ్వాలట, కానీ మిగతా డబ్బులన్నీ ఇచ్చేసారండి. అసలు ఎంత ఆనందం కలిగిందో అని చెప్పి ఆవిడ పొంగిపోతుంది. నాకు కూడా ఇది చదివాక చాలా ఆనందం కలిగింది.
ఎప్పుడైనా కష్టం వస్తే భగవంతుడి కాళ్ళు పట్టుకోండి. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, కోరికల చిట్టా పక్కన పెట్టుకుని మాత్రం ఎప్పుడూ పూజ చేయకండి. అది నేను మీకు ఎప్పుడూ చెప్తూ ఉండే మాటే. మీరు ఏదైనా కష్టం వస్తే అమ్మా నీ అనుగ్రహం కావాలి అని పూజ చేయండి. ఏది ఎప్పుడు ఇవ్వాలో, ఎలా ఇవ్వాలో, ఇవ్వాలో ఇవ్వకూడదో, మన కర్మ ఎంత ఉందో, ఎంత తీర్చాలో అన్నీ అమ్మవారికి తెలుసు. చూడండి, వీళ్ళు కూడా మూడు నెలల పాటు పూజ చేశాక అప్పుడు అమ్మవారు అనుగ్రహించారంటే ఆ కర్మ అప్పటికి తీరిందనమాట. అన్నీ అమ్మవారికి తెలుసు కాబట్టి అమ్మవారు అనుగ్రహం కోసం చేయండి తప్ప కోరికల చిట్టా మాత్రం ఎప్పుడు పక్కన పెట్టుకుని పూజ చేయకండి. శ్రీమాత్రే నమః.